హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to mini vlog. ఈ వ్లాగ్ వచ్చి మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ. ఇంక ఇడ్లీ ఉడికిన తర్వాత పిల్లలకైతే పెట్టేసేసాను. ఆ తర్వాత ఇంకొక వాయి కూడా ఇడ్లీ అయితే వేసాను అనమాట. పిల్లలకి పెట్టిన తర్వాత ఇంకా తర్వాత ఉడుకుతున్నాయి. ఇంకా కోడిగుడ్లు అయితే ఒలుస్తున్నాను. ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి వంకాయ కర్రీ అండ్ కోడిగుడ్డు ఫ్రై అనమాట. సో దానికోసం అయితే కోడిగుడ్లను ఒలిచి రేపు పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు కూడా కట్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే వంకాయలు కట్ చేస్తున్నాను. ఇంకా కట్ చేయడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ మీద అయితే రెండింటి మీద రెండు పెట్టేశాను. ఒక స్టవ్ మీద వచ్చి కోడిగుడ్డు ఫ్రై, ఇంకొక స్టవ్ మీద వచ్చేసి వంకాయ కర్రీ అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆల్రెడీ వేసున్నాను. ఇంకా మా పిల్లలు ఏం చేస్తున్నారు చూడండి. మా చిన్నోడు చక్కగా ఉయ్యాలూగుతున్నాడు. హంసి అయితే బ్రేక్ఫాస్ట్ తిని స్నానం చేసింది. ఇంకా యూట్యూబ్ చూసి నేను మిషన్ కుట్టడం నేర్చుకున్నాను కదా, హంసీకి అది కూడా నేనే కుట్టాను అనమాట ఇప్పుడు వేసుకున్నది. సో ఇంకా వంట కూడా అయిపో వచ్చేసింది, వాషింగ్ మిషన్ బట్టలు కూడా అయిపో వచ్చింది. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా హంసిక జున్ను కోడిగుడ్డు ఫ్రై కానీ అండ్ వంకాయ కానీ రెండిట్లో ఏది తినరు. వాళ్ళ కోసం కోడిగుడ్డు పొరుటు చేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే అన్నం పెట్టాను అనమాట, ఉడుకుతుంది. ఇంకా హంసి వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇంకా బట్టలన్నీ ఇందాక అయిపోవచ్చినాయి అని చెప్పాను కదా, వాటన్నిటిని ఆరేసాను. మా వైషు అయితే చూడండి ఇప్పుడు లేచి బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. నేనైతే వంట చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో.